శతక సాహితీ సరస్వతికి నమస్కారం. జలబీజంబున కీశ సంఘముల నేస్తంబొప్పగా చేసి ఆ జలధిన్ కట్టగ కట్టజేయుచు చెమూ సందోహముంద ఆటగా బలిమింజేసి సువేల పర్వతమునావాసంబుగా సల్పి దైత్యుల పొంకంబడగించినట్టి నిన్ను కొల్తున్ దేవ వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, నీవు పంచభూతాత్మక స్వరూపుడవు. పంచభూతముల శక్తులన్నీ కూడా నీలోనే ఉన్నాయ్యా. నీవు జలబీజంబున కీశ సంఘముల నేస్తంబొప్పగా చేసి ఆ శ్రీరామచంద్రుణ్ణి లక్ష్మణుణ్ణి చూసి వారిని వెళ్ళి పరిచయం చేసుకుని సుగ్రీవునకు వారికి స్నేహాన్ని కల్పించి వారధి కట్టేందుకు నీవు వారిని ప్రేరణ చేసి ఈ వానరులందరినీ కూడా మహాద్భుతమైనటువంటి ప్రణాళికతో సముద్రం పైన గొప్ప వారధిని నిర్మించి ఈ వానర సైన్యమంతా కూడా ఈ సముద్రం దాటేలాగా చేశావయ్యా. సువేల పర్వతమున ఆవాసంబుగా సల్పి, అక్కడ ఉన్న సువేల పర్వతాన్ని ఆవాసంగా చేసుకుని దైత్యుల పొంకం బడగించినట్టి నిన్ను కొల్తున్ దేవ వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, నీవు సముద్రాన్ని దాటి ఆ శ్రీరామచంద్రుల యొక్క పర్యవేక్షణలో వారి యొక్క వ్యూహ రచనలో ఆ రావణాసురుని సైన్యం, ఆ రాక్షస సైన్యాన్ని హతమార్చి శ్రీరాముని విజయానికి తోడ్పడ్డావు గదయ్యా. నీలో ఉన్నటువంటి ఆ జలబీజ శక్తి, ఆ జలభూతానికి ఉండేటువంటి శక్తి అంతా కూడా ఇలా శ్రీరామునికి తోడ్పడేలాగా చేశావు. నీవెంత త్యాగమూర్తివి, నీవెంత బుద్ధిశాలివి.